ఈరోజు టాపిక్ ఏంటి అని అంటే, పోయిన నెల ఇరవై రెండో తారీఖున అంటే మార్చి ఇరవై రెండో తారీఖున ఒక అమ్మాయి ఎంఎంటీఎస్ ట్రైన్లో అత్యాచార యత్నం జరగపోయింది. ఒక అమ్మాయి మీద ట్రైన్లోంచి పడిపోయిందని చెప్పుకున్నాం. సికింద్రాబాద్ వెళ్ళి ఫోన్ రిపేర్ చేయించుకుని తిరిగి వస్తుంటే ఒక అతను ఆ అమ్మాయి మీద అత్యాచారం చేయబోయాడు. ఇంకా అతని నుండి తప్పించుకోవడానికి ట్రైన్లోంచి దూకేసిందని ఈ విష ఈ వార్త మనం విన్నాం. అయితే ఇందులో పెద్ద ట్విస్ట్ ఏంటనంటే ఆ అమ్మాయిని ఎవరూ కూడా ఏ అత్యాచారం చేయలేదని విచారణలో తేలింది. ఈరోజు పోలీసులు అది ఈ అమ్మాయి చెప్పిందంతా ఫేకు, ఇదంతా అబద్ధం, ఏమీ లేదని పోలీసులు చెప్పడం జరిగింది. ఇంతకీ జరిగిన విషయం ఏంటనంటే, ఆ అమ్మాయి రీల్స్ చూసుకుంటూ రీల్స్ చేసుకుంటూ ఎంఎంటీఎస్ ట్రైన్లో గేట్ దగ్గర నిలబడింది. ఇంకా ఆ అమ్మాయి ఫోన్ పిచ్చిలో పడిపోయి మొత్తానికి కాలు జారి ట్రైన్లోంచి కింద పడిపోయింది. నిజంగా అమ్మాయి అదృష్టం బాగుంది కాబట్టి నిజంగా ప్రాణాలతో బయటపడింది చిన్న చిన్న దెబ్బలతోటి. ఆ విషయాన్ని ఎవరికైనా సరే ఈ రీల్స్ చూసుకుంటూ పడ్డానని అంటే ఇంకా నన్నే తిడతారు అందరూ అని అనుకుని ఎవరో నన్ను అత్యాచారం చేయబోయారని ఈ తప్పుని ఈ నిందని తీసుకువెళ్ళి వేరే వాళ్ళ మీద వేసేసింది. పోలీసులు ఎంత జల్లెడ పట్టారంటే రెండు వందల యాభై సీసీ కెమెరాలని జల్లెడ పట్టడం జరిగింది. అలాగే ఆ ట్రైన్ బయలుదేరిన దగ్గర నుంచి చివరి వరకు కూడా ఎవరు ఎక్కారు ఎవరు దిగారని ఇలాంటి విషయాలను కూడా మొత్తం పరిశీలించారు. కానీ ఎక్కడా కూడా అనుమానం అనేది రాలేదు. ఎక్కడా కూడా ఎవరి మీద అసలు ఈ అమ్మాయి మీద ఏది జరిగినట్టు హడావుడిగా పరిగెట్టుకుంటూ వెళ్ళిపోవడం కానీ ఇలాంటి వ్యక్తులు ఎవరూ కూడా కనబడలేదు. అలాగే పాత కేసుల్లో ఉన్నవాళ్ళు, చిల్లర చిల్లరగా తిరిగే వాళ్ళు ఎవరైతే ఉన్నారో అలాంటి వాళ్ళని కూడా ఒక వంద మందిని దాకా విచారించారు. ఎక్కడా కూడా వాళ్ళు కూడా మాకేమీ తెలియదు అన్నట్టు వాళ్ళ స్టైల్లో విచారించినా కూడా ఎవరి నుంచి కూడా ఈ ఈ విషయం అయితే బయటపడలేదు. అలాగే ఒక వ్యక్తిని చూపించి ఇతనే చేశాడని ఆ అమ్మాయి చెప్పగానే అతను కూడా తీసుకువెళ్ళి విచారించడం జరిగింది. అతను కూడా అసలు నాకు నాకు ఈ కేసుకి నాకేమీ సంబంధం లేదు, ఈ అమ్మాయి ఎవరో కూడా నాకు తెలియదని విచారణలో అతను కూడా చెప్పడం జరిగింది. అంటే చూసారా అండి ఆడపిల్లలు ఏ రకంగా ఉన్నారో. ఈ రీల్స్ పిచ్చిలో పడిపోయి ట్రైన్ల దగ్గర గేట్ల దగ్గర నిలబడడం, బస్సుల దగ్గర గేట్ల దగ్గర నిలబడడం, ఇలా కాలు జారి ప్రమాదాలకు గురవడం ఇలాంటివి చూస్తూ ఉన్నాం మనం. ఎంత చెప్పినా కూడా అసలు ప్రయాణాలు చేసేటప్పుడు కూడా పక్కన ఏం జరుగుతుంది, మనం ఎక్కడున్నాము ఏంటి అని అనేది కూడా అసలు దృష్టి మన గురించి మనం ఆలోచించకుండా ఈ ఫోన్లు పిచ్చిలో పడిపోయి ఫోన్లు చూసుకుంటూ కూర్చుంటూ ఉంటారు. చూడండి, ఇప్పుడు అమ్మాయి అదృష్టం బాగుండి బయటపడింది. ఇప్పుడు నిజంగా వేరే అమ్మాయికి ఏదైనా నిజంగా ఏదైనా జరిగినా కూడా నమ్మాలో అక్కర్లేదో కూడా అర్థం కాని పరిస్థితి. నిజంగా జరిగిన వాళ్ళు కూడా అన్యాయం అయిపోయే పరిస్థితి. అసలు ఈ అమ్మాయి ఇలా అబద్ధం చెప్పడం ఎందుకండి? ఇప్పుడు పోలీసులు అంత శ్రమ పడిన తర్వాత ఏంటి ఎక్కడా కూడా అనుమానం అనేది రావట్లేదు, అసలు ఇది నిజమా కాదా అని ఆ అమ్మాయిని వాళ్ళ స్టైల్లో విచారించేసరికి అసలు నిజం బయటపెట్టింది. ఈ ఫోన్ చూసుకుంటున్నాను నేను, ఇన్స్టాలో రీల్స్ చేసుకుంటూ చూసుకుంటున్నాను, కాలు జారి పడిపోయినని అప్పుడు చెప్పింది. చూడండి ఎంత పిచ్చిలో ఉన్నారు అమ్మాయిలు. మరి ఇప్పుడు ఒక అమ్మాయికి అలా జరిగిందంటే సోషల్ మీడియా కావచ్చు, ప్రతిపక్షాలు, రాజకీయ నాయకులు, అలాగే ప్రతి ఒక్కళ్ళు మాట్లాడతారు. ఇంత ఏంటి ట్రైన్లో ఇలా జరగడం ఏంటి, పోలీసులు ఏం చేస్తున్నారు, గవర్నమెంట్ ఏం చేస్తుందని ప్రతి ఒక్కరిని నిందిస్తూ ఉంటారు. ఎవరైనా సరే నిజమనే అనుకుంటారు. కానీ ఈ అమ్మాయి చేసిన తప్పు చూసారా, నేను రీల్స్ చేసుకుంటూ పడిపోయానంటే అందరూ నన్ను తిడతారని ఆ నిందను తీసుకువెళ్ళి వేరే మగవాళ్ళ మీద వేసేసింది. నిజంగా పాపం అమాయకులు ఎవరైనా నిజంగా ఈ కేసులో బుక్ అయ్యి ఉంటే వాళ్ళ పరిస్థితి ఏంటి చెప్పండి. ఇలా ఈ రకంగా ఉంటారు అమ్మాయిలు. అది నన్ను ఏదో చేసేసాడు అని అన్నట్టు నిజంగా ఆ అమ్మాయి తప్పించుకోవాలంటే ఏదో రకంగా తప్పించుకోవచ్చు. పోలీసులు చెప్తున్న దాన్ని బట్టి చూస్తుంటే, ఆ అమ్మాయి చెప్తున్న విధానాన్ని చూస్తుంటే, ఈ సోషల్ మీడియాలో పిచ్చిలో పడిపోయి నిజంగా పిల్లి ఆడపిల్లలు ఏ రకంగా చేస్తున్నారంటే ఆ రకంగా చేస్తున్నారు. గతంలో కూడా ఒక అమ్మాయి ఇలాగే ఆటోలో నన్ను ఎవరో ఆటో డ్రైవర్ ఇలా చేశాడు అలా చేశాడు అని చెప్పేసి అబద్ధాలు చెప్పి చివరికి ఏదో జరిగిందా కదా. పోలీసుల్ని శ్రమ పెట్టించడం, వాళ్ళని ఏ వాళ్ళకి ఇంక ఏవి పనులు లేనట్టు ఈ పని మీదే దృష్టి పెట్టి పాపం సమయాన్ని అంతా వృధా చేయడం, ఇలాంటివి చేయడం తప్పు కదండి. సొసైటీలో ఎన్నో కేసులు ఉంటాయి, ఎంతోమంది ఇబ్బందులు పడే వాళ్ళు ఉంటారు. వాళ్ళందరివి చూడాలా, ఇలాంటి ఫేక్ ఇలాగ ఫేక్గా చేసే వాళ్ళ గురించి చూడాలా చెప్పండి? అసలు ఇలాంటి వాళ్ళకి ఏం చేయాలి చెప్పండి? తప్పు కదా, అలా చేయకూడదు కదా ఆడపిల్లలు అయ్యుండి. ఇప్పుడు ఈ అమ్మాయి చెప్పిన అబద్ధానికి అవతల ఇంకో అబ్బాయి ఎవరన్నా అన్యాయంగా ఈ కేసులో ఇరుక్కుంటే అతని పరిస్థితి ఏంటి చెప్పండి? ఏదో నేను హైప్ అయిపోదామనో ఏం చేద్దామనో ఏదో చేస్తే చివరికి మనమే ఇరుక్కునే పరిస్థితి. కొంచెం ఆలస్యమైనా కానీ నిజం ఏదో రకంగా బయటకు వస్తుంది. ఈ అమ్మాయి చేసిన పనికి నిజంగా ఎవరన్నా ఆడపిల్లలు ఎవరి మీదన్నా ఏదైనా జరిగిందనంటే ఇది నిజమా అబద్ధమా, ఈ అమ్మాయి చెప్పేది ఏంటి అనేది కొంచెం డైలమాలో పడే పరిస్థితి. కాబట్టి మీరు ఇలాంటి అబద్ధాలు చెప్పారంటే ఇంకొక ఆడపిల్లలకి ఎవరికైనా ఇలా జరిగినప్పుడు నమ్మే పరిస్థితి ఉండదు. కాబట్టి ఎవరు కూడా మీ ఫోన్లు మీ రీల్స్ పిచ్చిలో పడి ఇలాంటి అబద్ధాలు చెప్పకండి. నిజాన్ని నిజంగానే ఒప్పుకోండి. లేదంటే మీరు ఫోన్లు చూసుకోవడం ఇలాంటివి మానేయండి. ప్రయాణాలు చేసేటప్పుడు ఈ రీల్స్ చేయడాలు, ఫోన్లు చూసుకోవడాలు ఇలాంటివి తగ్గించండి. మీరు గేట్ల దగ్గర నిలబడి ఫోన్లు చూసుకుంటే ఫోన్లోనే ఉంటుంది మీ బుర్ర తప్ప మనం ఎక్కడ నిలబడ్డాము ఏం జరిగింది అనేది కూడా చూసుకోలేని పరిస్థితి. మీరు ఫోన్ చూసుకుంటూ ఉంటారు గేట్ దగ్గర నిలబడి, సడన్గా బ్రేక్ పడవచ్చు, అప్పుడు ఒక్కసారి తూలినట్టు అయి కూడా కింద పడిపోవచ్చు. అప్పుడు ఎవరిని ఎవరి మీద నిందలు వేసేస్తారు చెప్పండి? ఎవడో వచ్చి నన్ను ఏదో చేశాడు నేను దూకేశానని ఈ రకంగా చెప్తారా చెప్పండి? కాబట్టి మీరు ట్రైన్లో ప్రయాణాలు చేసేవాళ్ళు ఫోనుల్లోనే తలకాయ పెట్టడం కాదు, మన చుట్టూ ఏం జరుగుతుంది కొంచెం దిగేదాకా ఆగుదాము, ఎందుకు ప్రమాదాలు గురవుతామని కొంచెం ఆలోచించండి. అంతేగాని ఇలాంటి అబద్ధాలు చెప్పి నిందని వేరే వాడి మీద వేసేద్దాం, అందరూ పోలీసులు ఖాళీగా ఉన్నారు, మన మనల్ని మీడియా వాళ్ళు ఖాళీగా ఉన్నారు, మనల్ని హైప్ చేస్తారని ఇలాంటి పిచ్చి వేషాలు ఎవ్వరూ వేయొద్దు ఆడపిల్లలు. అలాగే ఇప్పుడు సమ్మర్లోను హాలిడేస్లో ఆడవాళ్ళు ఏం చేయాలో అర్థం కాక పిల్లల చేత కూడా రీల్స్ చేయించేసుకుంటున్నారు. ఏ చక్కగా ఉన్న హాలిడేస్లో వాళ్ళకి ఏదన్నా నేర్పించవచ్చు కదా. ఉండేది ఈ నెల రెండు నెలలే కదా పిల్లలు ఇంట్లో ఉండేది, తర్వాత నుంచి ఎలాగో స్కూల్కి వెళ్ళిపోతారు. మరి ఆ సమయాన్ని మీకు ఉపయోగపడేలాగా వినియోగించుకోవాలి కానీ ఈ రీల్స్ పిచ్చి పిల్లలకి ఎందుకంటే అలవాటు చేస్తారు? ఒక్కసారి వాటికి ఎడిట్ అయిపోయారని అంటే తర్వాత ఇంకా చదువు మీద వాళ్ళు దృష్టి పెట్టలేరు. ఈ రీల్స్ వల్ల ఏమి ఉపయోగం ఉండదు. మీరు చేసుకోండి కావాలంటే ఏమన్నా ఇంట్లో కూర్చొని, కానీ పిల్లల చేత కూడా చేయించి వాళ్ళకి పదే పదే ఈ వీడియోలు చూపించడము ఇలాంటివి చేసి సమయాన్ని వృధా చేసుకోకండి. చిన్నపిల్లలకి ఏదైనా సరే చిన్న వయసు నుండి నేర్పిస్తేనే వాళ్ళకి బాగా అర్థమయ్యి నేర్చుకుంటారు. ఒక వయసు వచ్చిన తర్వాత మీరు నేర్పిద్దామన్నా కూడా వాళ్ళు నేర్చుకోలేని పరిస్థితి. పిల్లలు నేర్చుకోవాల్సినవి చాలా ఉన్నాయి. ఆ సమయాన్ని పిల్లలకి మంచి విషయాలు నేర్పించండి. అంతేగాని రీల్స్లోకి ఈ ఫోనులు చూపించడాలు, టీవీలు పెట్టడాలు ఇలాంటివి తగ్గించండి. కళ్ళకు కూడా అంత మంచిది కాదు. చిన్నప్పుడే అలా స్క్రీన్ మీద చూసారంటే ఆ లైటింగ్ కళ్ళు కూడా దెబ్బతినే పరిస్థితి. వీటిని కూడా మీరు కొంచెం దృష్టిలో పెట్టుకోండి. ఆడవాళ్ళు ఇంట్లో ఉన్న వాళ్ళు ఎవరైతే ఉన్నారో పిల్లలకి ఈ సమయాన్ని ఉపయోగపడేలాగా వాళ్ళకి ఏదైతే ఇంట్రెస్ట్ ఉందో దాన్ని నేర్పించడానికి ప్రయత్నం చేయండి తప్ప ఈ రీల్స్ జోలికి, సోషల్ మీడియా జోలికి మాత్రం చిన్న పిల్లల్ని మాత్రం తీసుకురాకండి. రేపొద్దున మళ్ళీ వాళ్ళు చదువుకోకుండా ఏది బేవర్స్గా తిరిగారంటే మళ్ళీ మీరే బాధపడతారు. మా అబ్బాయికి చదువు ఎక్కట్లేదు, స్కూల్లో చెప్పినవి ఎక్కట్లేదు, వాడు పిచ్చని వాడంతా ఫోనుల్లోనే ఉంటున్నాడని మళ్ళీ మీరే బాధపడతారు. కాబట్టి పిల్లలకి మంచి భవిష్యత్తుని ఇవ్వాలని అంటే అసలు రీల్స్ జోలికి కానీ ఫోన్లు ఇవ్వడం కానీ ఇలాంటివి ఏవీ చేయకండి. అలాగే అమ్మాయిలు కూడా మీరు రైల్లోనూ బస్సుల్లోనూ ప్రయాణాలు చేసేటప్పుడు బస్ స్టాండ్లో నుంచుని, రైల్వే స్టేషన్లో నుంచుని ఇంకా నిమిష నిమిషానికి రీల్స్ని చూసుకుంటూ ఉంటారు. ఎన్ని వ్యూస్ వచ్చాయి, ఎన్ని లైక్లు వచ్చాయి, ఎన్ని కామెంట్లు వచ్చాయని. ఇది కాదు, ఇంకా అదే ప్రపంచం కాదు. మీ గురించి మీరు కూడా ఆలోచించుకోండి. మనల్ని ఎవరైనా ఫాలో అవుతున్నారా, మనం ఎక్కడున్నాము, మనం జాగ్రత్తగా ఇంటికి క్షేమంగా వెళ్ళాలి, ఇలాంటివన్నీ చూసుకోండి. అంతేగాని ఈ ఫోన్లోనే తలకాయ పెట్టేసి ఫోన్లే చూసుకుని ఇలాంటి పిచ్చి పనులు మాత్రం చేయకండి. ఇప్పుడు ఈ అమ్మాయి చేసిన పనికి పోలీసులు ప్రయాసపడ్డారు, సమయాన్ని వృధా చేశారు. అసలు మొత్తం అంతా కూడా చెడ్డ పేరు, గవర్నమెంట్కి చెడ్డ పేరు వచ్చేలాగా చేసింది ఈ అమ్మాయి. ఏదైనా సరే నిజం ఉన్నప్పుడు నిజాన్నే చెప్పండి. ఆ నన్ను ఎవరు పట్టించుకోరు, నేను ఏది చెప్పినా నమ్మేస్తారని అనుకుంటే అది చాలా పొరపాటు. పోలీసులు విచారణ చేశారంటే కొంచెం ఆలస్యమన్నా అవ్వచ్చేమో కానీ మొత్తానికి నిజం బయటపడిపోయి మీకు శిక్ష పడే పరిస్థితి వస్తుంది. ఇలాంటి తప్పులు ఎవరూ చేయకండి. ఇరవై నాలుగు గంటలు ఫోన్లు పట్టుకుని ప్రయాణాలు చేసేటప్పుడు ఫోనుల్లో తలకాయ పెట్టడం ఇలాంటివి మానేసి జాగ్రత్తగా ఉండండి ఆడపిల్లలు ఇప్పటికైనా సరే. ఈ రోజుకి ఇదేనండి. రేపు మళ్ళీ ఒక మంచి విషయంతో మళ్ళీ కలుద్దాం.